Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సకల శాఖా మంత్రిగా, షాడో సీఎంగా, ఇంకా మాట్లాడితే దీనికి ఒక చిన్నపాటి ఉపోద్ఘాతం ఇవ్వాలని అనిపిస్తుంది. అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ అలా గుర్తొస్తున్నాయి కాబట్టి చెప్పాల్సినటువంటి అంశం ఏంటి అనేది చూస్తే, నిన్న సకల శాఖ మంత్రిగా ఉన్నటువంటి sajjala ramakrishna reddy గారు మాట్లాడుతూ, దమ్ముంటే దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి.
మోసాల గురించి ఇళ్ల దగ్గరికి వెళ్తే ఎక్కడ వెంటబడి కొడతారో అని ఇళ్ళ దగ్గర కూడా పోలేకపోతున్నారు కదా మీ ఎమ్మెల్యేలు, మీ నాయకులు, నువ్వు. అది వినిపిస్తాం, ఇవన్నీ వినిపించవచ్చు. ఓన్లీ థింగ్ ఇది ఒక్కటి జరిగితే నువ్వేం చేయాలనుకుంటున్నావు, నీ కుట్ర ఏంటి? ఇప్పుడు ఎల్లో మీడియాను ఎట్లయితే పెట్టుకొని ఒక కోటలాగా రోజు దాంట్లో నువ్వు చేయనివి చేసినట్టు, లేదా నువ్వు బ్రహ్మాండమైన విజనరీ అయినట్టు, భూతల స్వర్గం ఏపీ చేసినట్టు రాయించుకుంటున్నావు కదా అబద్ధాలు. ఆ ప్రచారంలాగే అసెంబ్లీలో కూడా నీ మందబలం ఉపయోగించి చూడు నన్ను క్వశ్చనే చేయలేకపోయారు, అందువల్ల నేను బ్రహ్మాండంగా ఉన్నట్టు లెక్క అని చెప్పి నీ అంతటి నువ్వు సూత్రీకరణ చేద్దామని నువ్వు అనుకుంటాను. అందుకోసం పొద్దుపోని సవాలు వేసినావు. సో నీకు దమ్ము ధైర్యం ఉంటే అక్కడన్నా ఇవ్వు, ప్రతిపక్ష హోదా ఇచ్చువు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, బ్రహ్మాండంగా నిన్ను నిలదీస్తారు, మా పదకొండు మంది మీ నూట అరవై మందికి ధీటుగా కూడా నిలబడతారు. లేదా
అంతకుమించి చెప్పుకోక్కర్లేదులేండి, రెండు విషయాలు చాలు ఇందులో. మహాభారతం అందరికీ తెలిసిందే. మహాభారతంలో శకుని పాత్ర కూడా తెలిసిందే. కురువంశం మీద పగబట్టేసినటువంటి శకుని పాండవుల్ని కౌరవుల్ని మొత్తం కురువంశాన్ని, ఇద్దరు కురువంశానికి సంబంధించినటువంటి వాళ్ళే, అన్నదమ్ములే, అన్నదమ్ముల పిల్లలే. సో వీళ్ళ మొత్తం వీళ్ళని నాశనం చేసేయాలి, కురువంశ నాశనం జరగాలి అనేటువంటి దాంతో శకుని చేరి ధృతరాష్ట్రుడి కొలువులో ధర్మ మన దుర్యోధనుడికి పక్కనే ఉండి కుటిల సలహాలని ఇస్తూ ఏ విధంగా కురుక్షేత్ర సంగ్రామం వరకు నడిపించాడు, అన్నదమ్ములందరూ కొట్టుకు చచ్చేలా చేశాడు అనేది అందరికీ తెలిసిందే. సో రాజ్యం మొత్తం కూలిపోయేటువంటి విధంగా కౌరవులు అంటే గాంధారి సుతులందరూ కూడా నాశనం అయిపోయేటువంటి విధంగానే చేసినటువంటి పని. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలకి నాకు తెలిసి అయితే ఆయన అమాయకత్వానికి నవ్వుకుంటూ ఉంటారు, పాపం ఏంటో జగన్మోహన్ రెడ్డి తండ్రి లేని పిల్లాడని నిజంగానే అనుకుంటారేమో. కానీ ఇగో ఇలాంటి సలహాదారులని పక్కన పెట్టుకోవడం వల్ల ఐదేళ్లలోనూ ముఖ్యమంత్రిగా మంచి పేరు తెచ్చుకోవడం పక్కన పెట్టండి, పూర్తి స్థాయిలో ఆయనకు కూడా పేరు పెట్టేశారు కదా అభినవ తుగ్లక్ అని. ఆ ఐదేళ్లలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలకి అన్ని రకాలుగా దాని వెనకాల ఉన్నటువంటిది శకుని అసలైనటువంటిది. పాపం విజయసాయిరెడ్డి గారు అదంతా మోసారు అప్పట్లో కాస్త, కానీ ఉన్నది అసలు sajjala ramakrishna reddy అనేది చాలా లేటుగా తెలుసుకున్నారు. సో ఇప్పుడు కూడా ఆ శకునిని పక్కనే పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి లేదు లేదు నా రాజ్యం కూలిపోని, నా కుటుంబం కూలిపోని, మొత్తం ఏదన్నా అయిపోని, నాకు నాకు శకుని మాత్రమే కావాలి, రేపొద్దున నేను కూడా నాశనం అయిపోవాలనేటువంటి విధంగా ఇక్కడ పెట్టుకున్నారు. ఈయన మాట్లాడతాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ఆయన బ్రెయిన్ వాష్ చేసిన తర్వాత ఆయనకు కూడా వస్తుంది. పక్కన హెరిటేజ్లో ఉల్లిపాయలు అమ్ముతున్నారంట, హెరిటేజ్ స్టోర్స్ని ఎప్పుడో చంద్రబాబు నాయుడు అమ్మేస్తే దాంట్లో కేవలం మిల్క్ డైరీ ప్రోడక్ట్స్కి మాత్రమే వాళ్ళు ఈరోజు వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప వాళ్ళకేమీ మిగతా గ్రాసరీ మార్కెట్ అనేది లేదనేది పాపం జగన్మోహన్ రెడ్డి గారి బుర్రకు తెలియలేదు. అది ఒక పాయింట్. ఇది కూడా సజ్జలు ఇచ్చినటువంటిదే నిన్న అక్కడ ప్రహసనం అంతా. సరే కదా, దమ్ములు ఉంటే మీకు దమ్ములుంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి. ప్రజలు కాళ్ళు ఇరగ్గొట్టి కూర్చోబెట్టిన తర్వాత వీళ్ళేంటి ఇచ్చేది? ప్రజలు కదా ఇవ్వాల్సింది ప్రతిపక్ష హోదా. ఎన్ని సీట్లు ఇచ్చారనేది ఉంది కదా, ఆ సీట్స్ ప్రకారమే యాజ్ పర్ the constitution. ఎక్కడో బీజేపీ వాళ్ళు ఢిల్లీలో ఇచ్చారు, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు బీజేపీకి ఇచ్చారు, లేదంటే బీజేపీ కాంగ్రెస్లో రాహుల్ గాంధీకి ప్రతిపక్ష హోదా ఇచ్చింది అంటే ఎందుకు అది వాళ్ళకి ఇచ్చారు, ఇస్తే ఇచ్చారు. ఇక్కడ ఇవ్వాలన్న రూలే లేదు. కోర్టుకు వెళ్ళినా ఇంకో చోటకి వెళ్ళినా రోడ్డు మీద కూర్చొని బట్టలు ఇప్పుకొని నేను నిరసన చేస్తానన్న ప్రతిపక్ష హోదా అనేది జగన్మోహన్ రెడ్డికి రాని పని. దానికి ఇప్పుడు రెచ్చగొట్టేటువంటి కార్యక్రమంతో ప్రజల్లో ఇంకా పిచ్చివాళ్ళు అయ్యేటువంటి కార్యక్రమంతో దమ్ములుంటే ఇవ్వండి అంటూ sajjala ramakrishna reddy గారు మాట్లాడడం. పైగా ఇంకోటి ఏంటంటారు, మా పదకొండు మంది జగన్మోహన్ రెడ్డి గారికి హోదా ఇచ్చేస్తే మా పదకొండు మంది అసెంబ్లీకి వచ్చేసి చాలా ధీటుగా మీకు మాట్లాడతాం, మందబలాన్ని వేసుకొని ప్రశ్నించడానికి కూడా లేకుండా చేస్తున్నాడు చంద్రబాబు అసెంబ్లీలో అన్నారు. అంటే నూట అరవై నాలుగు మందబలం అయితే మరి నూట యాభై ఒకటి ఏంటి? అది మందబలం కాదా? ఆ రోజు ఇరవై ముగ్గురు ఉంటే చంద్రబాబు నాయుడు గారి సతీమణినే అసెంబ్లీలో తిట్టేటువంటిది, లేదంటే జగన్మోహన్ రెడ్డి ప్రజల సమస్యల మీద మాట్లాడంటారా అంటే ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామి దగ్గర నుంచి ఆయన ఏకంగా ఓ పదం అన్నాడు. అయ్యా డెఫినెట్గా మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలి. ముండమోపి అనేటువంటి ఒక పదంలో సగం పదాన్ని చాలా క్లియర్గా అక్కడ వాడాడు ఆయన, నేను అది వాడలేకపోతున్నాను. తర్వాత కొడాలి నాని, వల్లభనేని వంశీ, పుష్ప శ్రీవాణి, బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతమంది ఉన్నారు. అలాగే బొత్స సత్యనారాయణ ఏకంగా మండలి చైర్మన్ గారు షరీఫ్ గారిని పట్టుకొని ఏ మాట అన్నాడండి? సాయిబ్గా ఎలా పుట్టావు అసలు, నువ్వు సాయిబువేనా అన్నాడు ఆ మాట ఆయన. ఇలాంటి మాటలన్నీ మరి ఆ మందబలంతో వచ్చినవేనా ఆ రోజు? ఆ రోజు కూడా ప్రశ్నించనివ్వలేదు. అంటే ఈరోజు రమ్మంటున్నారు, మీ మీకు సవాల్ విసురుతున్నారు, రండి మీరు పదకొండు మంది, మీరు ఎమ్మెల్యేలు, మీ మీ ప్రాతినిధ్యం అనేది మీ ఎమ్మెల్యేలుగా మీ నియోజకవర్గాలకు ఉంది కదా, వచ్చి మీరు మాట్లాడండి, ఇక్కడ మీ సమస్యలు ఏంటో చెప్పండి, చర్చిద్దాం, మీకు ఇచ్చే టైం మీకు ఖచ్చితంగా ఉంటుంది యాజ్ పర్ the schedule అనేది చెప్తుంటే అబ్బే లేదు నేను ఎత్తుకున్నానంటే ఇంకా రాత్రి దాకా నేను పాడుతూనే ఉంటా మారథాన్ లాగా, నాకు ఖచ్చితంగా గంట సేపు రెండు గంటల సేపు ఇవ్వాల్సిందే, నేను మాట్లాడేది మాత్రమే చూపించాల్సిందే. ఈ రకమైనటువంటి గొంతెమ్మ కోరికలు పెట్టుకొని ఆఖరికి పూర్తి స్థాయిలో పతనం అయిపోయారు జగన్మోహన్ రెడ్డి. నేను స్టార్టింగ్లో అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఆయన మాట్లాడే వాళ్ళమైతే, ఆయన ఆలోచనతోటే అయితే డెఫినెట్గా ఇబ్బంది ఉండేది కాదు.
ప్రజలు వినేవాళ్ళు ఖచ్చితంగా. కానీ సజ్జల్ని పక్కన పెట్టుకుని మాట్లాడుతూ ఆయన ఇచ్చేటువంటి ప్రాంప్టింగు, ఆయన బ్రెయిన్ వాష్ ఇదంతా ఉండి ఇంకా దాంట్లోనే ఉన్నాడు చూసారా జగన్మోహన్ రెడ్డి. కంప్లీట్గా రాజకీయంగా కూడా నాశనం అయిపోయాడు. పవన్ కళ్యాణ్ అన్నట్టు అధపాతాళానికి దిగిపోయాడు. దిగిపోయి ఈరోజు ఒక వానపాములాగా పైకి మాట్లాడుతూ ఏదో చేస్తున్నాడు. కానీ యా ఆ వానపాముకు కూడా బలం ఉంటుందండి, లేకపోవడం అంటూ ఏం లేదు. వానపాము బలం వాళ్ళది దానిది. ఆ రకంగా ఆ బలాన్ని చూపించుకునే ప్రయత్నం సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారాలు, అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్న దీంతో చేస్తున్నారు. సో దమ్ము ధైర్యం కావాలట, ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి దమ్ముంటే ఇవ్వండి అని అడుగుతున్నారు. ఏం చెప్పాలి ఇప్పుడు? ఇలా అంటారు, రేపన్న రోజు మళ్ళీ ఇంకో మాట రాదని గ్యారంటీ ఏంటి? ఎందుకు సీఎం పదవి ఇచ్చేయండి పోనీ. నీకు ఎందుగా చంద్రబాబు నలభై శాతం ఓట్లు, ఒక ఐదు శాతం పాయింట్ ఫైవ్ పర్సెంట్ తక్కువ వచ్చినా కానీ ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు నాకు వచ్చాయి, అయినా నేను ఈవీఎంలను తిడతాను, నేను నేను ఎలక్షన్ ఎలక్షనీరింగ్ని నేను విమర్శిస్తాను, ఎలక్షన్ కమిషనర్ని విమర్శిస్తాను, బీజేపీ వాళ్ళని మాత్రం పైకి నేను ఏమన్నా, ఎందుకంటే నా కేసులు నాకు ఉన్నాయి కాబట్టి నేను ఊరికే వాళ్ళకి మద్దతు నేను కూడా ఇచ్చేస్తాను నా ఇష్టం వచ్చినట్టు. కానీ ఇక్కడికి వచ్చి వీటన్నింటినీ వ్యవస్థలను నేను కించపరుస్తాను, పోలీసులను కూడా తిడతాను. అప్పట్లో కమ్మడి ఎస్పీలు ముప్పై ముప్పై మూడు మంది అని చెప్పి ఏదైతే చెప్పానో అది తప్పైనప్పటికీ, అలాగే ఇప్పుడు కూడా నేను నా పేపర్లు రాయించి కేసు కూడా పెట్టించుకున్నాను, కొత్తగా ఎగ్జాంపుల్ అది. ఇలా చెప్పుకుంటూ వెళ్తారేమో. ఎందుకు నాకు ఇచ్చేసే, నాకు నలభై శాతం సీట్లు నాకు ఇచ్చారు కాబట్టి మూడేళ్ళు నీకు, రెండేళ్ళు నాకు, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తే నేను కూడా సీఎంనే. ఇది ఇచ్చేయండి సార్, ఇచ్చేసేయండి. జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చేసేయండి చంద్రబాబు నాయుడు గారు, ఇచ్చేస్తే బెటర్. లేదంటే రాష్ట్రం ఇంకా రావణ కాష్టంలాగా మండుతూ ఉండేలాగా చేసేటువంటి కార్యక్రమం వీళ్ళు ఏమైనా చేస్తున్నారేమో తెలియట్లేదు. ఎందుకంటే ఈ విషయంలో మాత్రం, ఎందుకంటే వ్యవస్థల్ని నడిపించే దాంట్లో మీ మీద గతంలో ఉన్నటువంటి ఒపీనియన్ ఒకటైతే ఇప్పుడున్న ఒపీనియన్ ఒకటి కాబట్టి, ఆ రోజు ఉన్నటువంటి దూకుడు ఇప్పుడు లేదు అని చెప్తున్నాం కాబట్టి ఎంత సంయమనంగా ఉందామన్నా ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఇవన్నీ చేస్తున్నప్పుడు ప్రజల తరఫున మాట్లాడేటువంటి వాళ్ళ మీద కూడా బురద జల్లి కుల రాజకీయాలు తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళని తిట్టించేటువంటి కార్యక్రమం చేస్తున్నప్పుడు మీరు ఆ సీట్లో కూర్చొని వేస్ట్ సార్. మీరు ఎలాగో నిర్ణయం తీసుకోలేరు కాబట్టి ఆ సీఎం పదవి ఏదో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేసేయండి, బెటర్ వాళ్ళు అనుకుంటున్నట్టుగా. సజ్జలకి సజ్జల మీకు సవాల్ విసిరాడు, మీరేమో విసిరిన సవాలు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి రావాయా జగన్మోహన్ రెడ్డి, ఒక ఎమ్మెల్యే కింద ఉన్నావు నువ్వు, మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఎక్స్పీరియన్స్ లేదు వాళ్ళకి, వాళ్ళు వచ్చి నేర్చుకోవాలి, రేపన్న రోజు వాళ్ళ ప్రజలకు వాళ్ళు చెప్పుకోవాలి. కేవలం నిన్ను చూసి ఓట్లు కాదు వేసింది, అక్కడ వాళ్ళని కూడా చూసి వేసి ఉంటారు కదా, వాళ్ళకు కూడా కాస్త గౌరవం కల్పించు అని ఆయన అడుగుతున్నారు. వీళ్ళు మాత్రం లే మాకు అవసరం లేదు, మేము అసెంబ్లీకి రాకపోయినా పర్వాలేదు, మాకు హోదా ఇస్తేనే వస్తామని వీళ్ళు అంటున్నారు కాబట్టి ఇచ్చేసేయండి, అదేదో బెటర్. ఏమంటారు? చంద్రబాబు నాయుడు గారు దిగిపోయి జగన్మోహన్ రెడ్డికి ఆ పదవి ఇప్పటికిప్పుడు ఇచ్చేస్తే బెటరా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.